మనము ఈరోజు చిన్నపిల్లల్లో ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువగా రావటానికి are lung issues పెరగటానికి కారణం ఏంటో తెలుసుకుందాం. మెయిన్ రీజన్ వచ్చేసి air pollution. Air pollution exposure especially cities like హైదరాబాద్లో రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతూ ఉంది. దానివల్ల లంగ్ ఇష్యూస్ పెరుగుతున్నాయి ఒకటి. తర్వాత ర్యాపిడ్ అర్బనైజేషన్. అర్బనైజేషన్ పెరిగిపోవడం వల్ల number of vehicles, car exhaust పెరగటం వల్ల రెండు. ఇంకొకటి డస్ట్, మెయిన్గా కన్స్ట్రక్షన్ డస్ట్ కానీ any kind of dust related to any kind of factories, ఈ డస్ట్ ఎక్స్పోజర్ వల్ల, ఈ త్రీ కాజెస్ వల్ల ఎక్కువగా లంగ్ ఇష్యూస్కి చిన్నపిల్లలు ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. ఇంకొక లాస్ట్ కాజ్ వచ్చేసి ఫ్యామిలీ హిస్టరీ. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికన్నా లంగ్ ఇష్యూ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నట్టయితే వీళ్ళకి ఆ లంగ్ ఇష్యూ వచ్చే అవకాశం చాలా ఎక్కువ. సో ఈ 3-4 కాజెస్ వల్ల చిన్నపిల్లల్లో లంగ్ ఇష్యూస్ పెరగటానికి ఈ నాలుగు కారణాలు దోహదపడుతున్నాయి.